శుభలగ్నం సెకండ్ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ ఎపిసోడ్ చూడకపోతే ప్లీజ్ ఒక్కసారి చూడరా. అలా ప్రశాంతి ఇచ్చిన వారం రోజుల సమయం గడిచిపోతుంది. దాత్రి సోఫాలో కూర్చొని ఈ విధంగా తను ఇచ్చిన ఆఫర్ గురించే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఎలా భర్తను ఒప్పించాలా అని ఆలోచన ఒకవైపు, 2 కోట్లను వదులుకోవడం అంటే ఎలా అని ఆలోచన ఒకవైపు. ఇంతలో అఖిల్ అక్కడికి వస్తాడు.
దాత్రి, దాత్రి, ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికాను. ఏం చేస్తున్నావు? దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు.
అది ఏంటంటేనండి, నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఇప్పటికిప్పుడు 2 కోట్ల రూపాయలు వచ్చే ఆలోచన ఏదన్నా ఉంటే చెప్తారా మీరు?
ఏంటి 2 కోట్ల? అవేమన్నా చిల్ల పెంకులు అనుకుంటున్నావా అంత ఈజీగా దొరకడానికి? నా దగ్గర ఇలాంటి తప్పుడు ఆలోచనలు లేవు.
అబ్బా, అదేం కాదు, మీరు ప్రశాంతంగా ఇలా కూర్చోండి, మీకు ఒక మంచి శుభవార్త చెప్తాను నేను అని అంటుంది. ఏంటబ్బా అంత పెద్ద శుభవార్త? సరే చెప్పు వింటాను. అదేంటంటేనండి, మొన్న గుడికెళ్ళినప్పుడు మీ బాస్ కూతురు ప్రశాంతి అంట నన్ను గుడి దగ్గర కలిసిందండి. నాతో ఒక మాట చెప్పింది. ఆ మాట విని నాకు చాలా కోపం వచ్చింది. కానీ తను ఒక మాట చెప్పేటప్పటికి నాకు ఏం మాట్లాడాలో తెలియలేదండి.
ఏం చెప్పిందో నీకు తను అంత సంతోషం ఇచ్చే మాట?
అదేంటంటేనండి, మరి చెప్తాను, మీరు కోప్పడకూడదు, మరి నిదానంగా వినండి. తను మిమ్మల్ని ప్రేమిస్తుందంటండి. మిమ్మల్ని తనకిచ్చి పెళ్లి చేస్తే నాకు 2 కోట్ల రూపాయలు ఇస్తుందంటండి. ఆ మాట వినగానే నాకు చాలా కోపం వచ్చింది. కానీ ఆలోచన చెయ్యగా 2 కోట్ల రూపాయలంటే మనం ఎప్పటికి సంపాదించాలి చెప్పండి? మీరు ఏమనుకోకుండా తనని పెళ్లి చేసుకున్నారంటే మనకి చాలా డబ్బు వస్తుందండి, మనము కోటీశ్వర్లం అయిపోవచ్చు. ఒక్కసారి ఆలోచన చెయ్యండి ప్లీజ్ నా కోసం అని అంటుంది. ఆ మాటతో అఖిల్ ఫాట్టుమని ఒక చెంపదెబ్బ పీకుతాడు దాత్రిని.
స్టూపిడ్, నీకు కొంచెమన్నా బుద్ధుందా? ఇద్దరు పిల్లల తండ్రిని నన్ను రెండో పెళ్లి చేసుకోమంటావా? నీకస్సలు కొంచెం కూడా బుద్ధి లేదు. అయినా డబ్బు కోసం నన్నే అమ్మేస్తావా నువ్వు?
ఏమండి, నన్నే కొడతారా మీరు? సంపాదించి పెట్టలేనప్పుడు కొట్టే అధికారం మాత్రం ఎక్కడి నుంచి వస్తుందండి? అయినా నేనేమన్నాను? ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పాను అంతే కదా. అంత మాత్రానికే నన్ను కొడతారా?
కొట్టాలా నిన్ను చంపాలా? నీకు అసలు కొంచెమన్నా అర్థమవుతుందా? నేను తనని పెళ్లి చేసుకుంటే నీ జీవితం అంతా నాశనం అయిపోతుంది. నువ్వు ఉత్తి డబ్బు గురించే ఆలోచిస్తున్నావు, దాని తర్వాత వచ్చే పరిణామాల గురించి ఏమీ ఆలోచించట్లేదు.
మీరనుకున్నట్టు ఏమీ జరగదు. మేమిద్దరము కలిసిమెలిసే చాలా సఖ్యంగా ఉంటాము. కానీ నాకు డబ్బు చాలా ముఖ్యం. ఎంతసేపని ఈ పేద జీవితంలో పడి నా జీవితం, నా పిల్లల జీవితం నాశనం చేసుకోవాలి? నాకు తప్పకుండా మీరు ఈ పెళ్లికి ఒప్పుకోవాల్సిందే.
నేను ఒప్పుకోను. నీకు నచ్చింది నువ్వు చేసుకో, నీకు చేతనైంది నువ్వు చేసుకో. నేను ఇప్పుడే మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను.
దాంతో అఖిల్ కోపంగా వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి ఇంటికి పిలిపిస్తాడు.
ఏంటి అల్లుడు గారు ఇంత అర్జెంటుగా రమ్మన్నారు, ఏంటి విషయం? అంత అంత గొప్ప ఘనకార్యం చేసింది మీ కూతురు. ఆ విషయం ఏంటో మీ కూతుర్నే అడిగి తెలుసుకోండి.
అదేంటంటేనమ్మా, తన బాస్ కూతురు ఈయని తనకిచ్చి పెళ్లి చేస్తే నాకు 2 కోట్లు ఇస్తానన్నదమ్మా. మీరే చెప్పండి, ఇది ఎంత మంచి అవకాశమో. నాకు మళ్ళీ ఇంత డబ్బు దొరుకుతుందా? అందుకే ఈయనని ఆ పెళ్లికి ఒప్పుకోమని బ్రతిమాలుతున్నానమ్మా. అది ఒప్పుకోక పైగా అందరినీ పిలిచి రాద్ధాంతం చేస్తున్నాడు. మీరే చెప్పండి న్యాయం. ఒసే ఒసే త్రాష్టురాలా, నీకెంత బుద్ధి లేదే? కట్టుకున్న భర్తని వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తావా? అది పాపిష్టి డబ్బు కోసం. డబ్బు ఈరోజుంటుంది, రేపు పోతుందే. దానికోసమని కట్టుకున్న భర్తని ఇంకొకరికి అమ్మాలని చూస్తావా? నీకు సిగ్గు శరమేమన్నా ఉందా?
ఓహో, ఇదా సంగతి. అల్లుడు గారు, మీరు ఈ విషయం గురించి ఒకసారి ఆలోచించండి. డబ్బులు లేనిది మీరన్నా ఎలా బతకగలరు? ఈ పెళ్లి చేసుకుంటే ఇంత డబ్బుతో మీరు జీవితకాలం సుఖంగా బతకచ్చు. మామయ్య గారు, మీరు అసలు దాత్రి కన్న తండ్రేనా ఇలా మాట్లాడుతున్నారు?
చాలా బాగా అన్నావు బాబు. అవునండి, దానికి కన్న తండ్రి వయ్యుండి నీవే దాని జీవితాన్ని నాశనం చేసుకోమని చెప్తావా? ఏ కన్న తండ్రైనా చెప్పే మాటేనా ఇది? నీ బిడ్డ బతుకు నాశనమైపోతుంది. డబ్బు కోసం దాన్ని గొంతు కోసుకోమంటావా? మీకు కొంచెమైనా బుద్ధుందా?
చూడండి, మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను. ఈ దరిద్రమైన జీవితం నేను అనుభవించింది చాలు. నాకు ప్రశాంతి రూపంలో కోట్ల ఆస్తి కలిసి రాబోతుంది. నా భర్త ఈ పెళ్లికి ఒప్పుకుంటే సరే సరి, లేదంటే నేను ఉరివేసుకుని చచ్చిపోతాను. ఇక ఈ విషయం మీద నిర్ణయాన్ని నా భర్తకే వదిలేస్తున్నాను అని అంటూ సరసరామని లోపలికెళ్ళి డోరేసుకుంటుంది. దాత్రి చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోతారు. ఇక చేసేదేమీ లేక అఖిల్ ప్రశాంతితో పెళ్లికి ఒప్పుకుంటాడు. అలా 2 నెలలకి అఖిల్కు ప్రశాంతికి పెళ్లి జరిగిపోతుంది. 2 కోట్ల రూపాయలు తీసుకుని ప్రశాంతి అత్తవారింట్లో అడుగు పెడుతుంది. అలా పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ ఇంటికి వస్తూ ఉండగా దాత్రి కళ్ళంతా ప్రశాంతి పట్టుకున్న డబ్బు బ్యాగు మీదే ఉంటుంది. ఆ రండి రండి ప్రశాంతి, ఫస్ట్ ఆ బ్యాగ్ ఇక్కడ ఇచ్చేయమ్మా, అంత బరువు నువ్వు మొయ్యలేవు. మీరిద్దరూ ఇంట్లోకెళ్ళి మీ గదిలోకెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటూ వాళ్ళిద్దరినీ లోపలికి పంపించేస్తుంది బ్యాగ్ తీసుకుని. దాత్రి ఆ డబ్బంతా తన గదిలో మంచం మీద పరుచుకుని డబ్బును చూసి పొంగిపోతుంటుంది. ఆహా, ఇంత డబ్బు నేను ఎప్పుడూ చూడలేదు, నా జీవితంలో చూస్తానని కూడా నేను అనుకోలేదు. ఇంతలో తన కూతురు అక్కడికి వస్తుంది. మమ్మీ మమ్మీ, మన డాడీతో పాటు ఒక అమ్మాయి వచ్చిందే, ఆమె ఎవరు? ఎందుకు మన డాడీతో పాటు ఆ గదిలో ఉంది? నాకు ఎవరో చెప్పు మమ్మీ అని అంటుంది. కూతురు మాటలు విన్న దాత్రి మనసు కలుక్కుమంటుంది. అది మన డాడీకి సెకండ్ వైఫ్ అమ్మా, మీకు పిన్ అవుతుంది కాబట్టి మీరు రేపటి నుంచి పిన్ని అనే పిలవాలి. పిన్ని వల్లే మనకి ఈ డబ్బంతా వచ్చింది, మీరు అడిగిన వల్లే నేను కొనిస్తానమ్మా అని అంటుంది. ఆ వచ్చిన డబ్బుతో దాత్రి పెద్ద బంగ్లాని కొనుక్కుంటుంది. ఒంటి నిండా బంగారం వేసుకుంటుంది. తన హోదాని అమాంతం పెంచేసుకుంటుంది. కానీ భర్తను దూరం చేసుకున్నానన్న బాధ తనలో ఏమాత్రమూ కనిపించదు. ఇక నుంచి ఆ బాధ తనకు తెలుస్తుంది. అలా 2 నెలల సమయం గడిచిపోతుంది. భర్తలో వచ్చిన మార్పును చూసి దాత్రి అల్లాడిపోతుంది. ఏమాత్రం ప్రశాంతి అఖిల్ తనను పట్టించుకోకపోవడంతో తను ఆ డబ్బును చూసుకుంటూ ఏడుస్తూ కూర్చుంటుంది. ఒకరోజు హాల్లో ప్రశాంతి అఖిల్ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటుండగా దాత్రి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి అఖిల్ కాళ్ల మీద పడిపోతుంది. ఏమండి ఏమండి, నన్ను క్షమించండి ప్రశాంతి, నన్ను క్షమించు ప్రశాంతి, నా భర్తను నాకు ఇచ్చేసేయ్, నీవిచ్చిన డబ్బు నీకు మొత్తం అలాగే ఇచ్చేస్తాను ప్రశాంతి, ప్లీజ్ ప్లీజ్ ప్రశాంతి, నా భర్తను నాకు ఇచ్చేసేయ్ అని బ్రతిమాలుతుంది.
దాత్రి లెవ్వు, నీకు ఇప్పటికైనా బుద్ధొచ్చింది. ఇది మేమిద్దరం కలిసి ఆడిన నాటకం, నీ బుద్ధి ఎలా ఉందో తెలుసుకోవడానికి.
తన డబ్బు పిచ్చి పోగొట్టడానికి భర్త ప్రశాంతి కలిసి ఆడిన నాటకమని తెలుసుకున్న దాత్రి చాలా సంతోషపడిపోతుంది. ఇంకెప్పుడు కూడా భర్త ముందు డబ్బు గురించి ఆలోచన చేయకుండా కలిసి మెలిసి సంతోషంగా కాపురం చేసుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.